Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. డాక్టర్ మంచు మోహన్ బాబు గారు 50 ఏళ్ల నట ప్రస్థానాన్ని పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తోంది Bird Media. అయితే ఈ 50 ఏళ్ల ఇండస్ట్రీ అనే దాంట్లో ఎన్నో కష్టాలు పడ్డారు. నిజమే, వాస్తవం. కష్టాలు పడినటువంటి మాట వాస్తవం. ఏ స్టేజ్ నుంచి వచ్చాము, ఎక్కడి నుంచి వచ్చాము, ఇంట్లో తండ్రి దగ్గర నుంచి ఉన్నటువంటి తోడ్పాటు, అలాగే ప్రభుత్వ ఉద్యోగంలో చేరి అక్కడి నుంచి చెన్నై వెళ్ళి చెన్నైలో అసిస్టెంట్ డైరెక్టర్గా, అసోసియేట్గా, తర్వాత దాసరి నారాయణరావు గారు క్లాప్ కొట్టిన తర్వాత ఆయన దర్శకత్వంలో మొదటిసారిగా తెర మీదకి వచ్చి అక్కడి నుంచి వరుసగా చేసుకుంటూ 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 హీరోగా ఎస్టాబ్లిష్ అయ్యి ఎన్నో విలన్ రోల్స్ చేశారు, ఇంకోటి చేశారు. డైలాగ్ చెప్పడంలోనూ, ఎక్స్ప్రెషన్స్ పలికించడంలోనూ తనదైనటువంటి ఒక శైలి, అలాగే కామెడీ పండించడంలో, విలనిజంలో కూడా ఆయన చాలా సటిల్ పర్ఫార్మెన్స్ ఏ విధంగా చేశారు అనేది చాలా మంచి పేరుంది. అందరిలో కూడా చాలా మంచి పేరే ఉంది మోహన్ బాబు గారికి ఆ విషయంలో మాత్రం. బట్ ఏమైందో తెలీదు, ఒక స్టేజ్ దాటిన తర్వాత మాత్రం ఆయన నటన కంటే, ఆయన మంచి చేసే మంచి కంటే కూడా ఆయన నోటి దురుసుకే ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం అనేది ఎక్కువగా టాక్ ఆఫ్ the town అయింది. ఇది ఎవరో ప్రచారం చేశారు, గిట్టని వాళ్ళు చేశారు అనేటువంటిది కాదు. ఏ సభని తీసుకోండి, ఏ సమావేశాన్ని తీసుకోండి, లేదంటే ఏ ఫంక్షన్ని తీసుకోండి, వెళ్ళిన చోటల్లా కూడా మొదలు పెట్టేది ఒకటి, మాట్లాడేది ఒకటి అనేటువంటి విధంగా ఆయన మాట తీరు మారిపోయేది. ఇప్పటికీ కూడా ఎస్, నేను చాలా కష్టపడ్డాను బ్రదర్, తప్పే ఉంది, నేను నా ఈగో కావచ్చు, లేదంటే నా పొగరు కావచ్చు, నేను నాతోటే ఉంటాను, తప్పే లేదు, అస్సలు తప్పులేదు. కానీ దాన్ని మిగతా వాళ్ళ మీద రుద్దడం అనేటువంటి దగ్గరకు వచ్చేసరికి ప్రజల్లో చాలా వ్యతిరేకత. అలాగే బావిలో కప్పలాగా కాకుండా, సారీ, గోడ మీద పిల్లిలాగా ఉంటే అటు లేదంటే ఇటు అనేటువంటి విధంగా ఆయన పద్ధతులు మార్చుకోవడం అనేది కూడా చాలామందికి రుచించలేదు. ఇది నేననే మాట కాదు, రాజకీయంగా ఆయన ఇప్పటివరకు చేసినటువంటి కార్యక్రమాలు, ఎవరితోటి ఉన్నారు, ఎలా ఉన్నారు అనేటువంటిది. అంటే ఒకళ్ళతో లేరు కాబట్టి చెడ్డవాడు అనడం కాదు, ఆయనంతటా ఆయనే మార్పుకుంటూ వచ్చారు తప్ప ఇంకోటి కానే కాదు. ఎందుకంటే అన్న ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత వచ్చారు, వచ్చిన తర్వాత పార్టీ కోసం పనిచేశారు, ఈవెన్ సంక్షోభం సమయంలో ఎన్టీఆర్ తోటే ఉన్నానన్నారు, ఇదంతా అయ్యింది, ఆయన కోసమే సినిమా తీశానన్నారు, అక్కడ వరకు అదంతా అయిపోయింది, ఓకే ఫైన్. దాని తర్వాత తెలుగుదేశం పార్టీతో కంటిన్యూ అయ్యారు, కంటిన్యూ అయ్యి రాజ్యసభకి వెళ్ళారు, రాజ్యసభ నుంచి అయిపోయిన తర్వాత బయటకు వచ్చారు, ఇక రాజకీయాల్లో డైరెక్ట్గా పోటీ చేయలేదు. తెలుగుదేశం పార్టీలో ఉన్నారా అంటే ఉన్నారు, లేదంటే లేదు. మధ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరకపోయినప్పటికీ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో వియ్యమందరంతో ఆయన రాజకీయ సమీకరణాలు కూడా మారిపోయాయి. అక్కడి నుంచి మొదలుపెట్టి మొన్న 2014 తర్వాత 19 ఎన్నికలకి ముందు అధికారికంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు, కానీ పోటీ చేయలేదు, ప్రచారాలు మాత్రం చేశారు, ఫీజు రియంబర్స్మెంట్ పిల్లల్ని తీసుకుని రోడ్డు మీద పడ్డారు. ఇవన్నీ కూడా ప్రజల్లో ఆయన్ని నిజంగానే పాపం ఏమిటి ఈయన చేసేటువంటిదంతా కూడా అనేటువంటి ఒక చులకన భావాన్ని తీసుకొచ్చేసాయి. మరీ జోకర్లు చేస్తున్నాడు ఏంటి ఈయన అన్నటువంటి పాయింట్లో. ఆ తర్వాత ఎన్నికలు అయిపోయాయి, అయిన తర్వాత సైలెంట్గా ఉన్నారు. సైలెంట్గా ఎందుకున్నారు అయ్యా, మరి ఆ రోజు పోరాటం చేశారు కదా, మీ డబ్బులు మీకు రావాలి కదా అంటే 2019-24లో ఆయన చేసింది ఏమీ లేదు. 24 తర్వాత మళ్ళీ వచ్చి ఇంకేముంది అన్నట్టుగా మళ్ళీ ఇదిగో నాకు ఫీజు రీయింబర్స్మెంట్ రావాలా, 5 ఏళ్లలో ఏం ఇవ్వలేదంటూ ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వైపు మాట్లాడడం అది అయిపోయింది. ఇక సినిమాల పరంగా చూస్తే తెలుగు సినిమా వజ్రోత్సవ వేడుకలకి ముందు నాకు పెద్ద మోహన్ బాబు గారు వివాదాస్పదంగా మాట్లాడారు అన్న వ్యాఖ్యలు కానీ ఇది తెలియదు. ఎందుకు అని అంటే ఆయన విషయంలో ఒకే ఒక పాయింట్ బయటకు వచ్చింది అప్పట్లో, హీరోయిన్ ఎవరినో గట్టిగా కొట్టారు, అది కూడా మంచు విష్ణు మొట్టమొదటి సినిమా షూటింగ్లో సరిగ్గా రావడం లేదు, డిసిప్లిన్ లేదు ఇది, అందుకని చెప్పి హీరోయిన్ని కొట్టారు అని చెప్పి అంటే దాని మీద కూడా ఆయన చాలా నాజూగ్గా నాకు దాసరి నారాయణరావు గారు క్రమశిక్షణ నేర్పారు అనేటువంటి పాయింట్ దగ్గర నుంచి మొదలుపెట్టి ఇక చెప్పాలి వరుసగా ఎలా చెప్పుకుంటూ వచ్చారు. అవసరమైతే బెత్తంతో కొట్టేవారు మమ్మల్ని, షార్ట్కి ఇలా అయింది ఇలా అయింది అంటే అలాంటిది ఇప్పుడు ఉన్నటువంటి తరానికి అసలు తెలియట్లేదు అని చెప్పి జస్టిఫికేషన్ ఇచ్చుకున్నారు. సరే, అదైపోయింది. ఇక వజ్రోత్సవ వేడుక, లెజెండ్ అంటే ఏమిటి, సెలబ్రిటీ అంటే ఏమిటి అని మొదలుపెట్టి ఏమేం మాట్లాడారో, ఏం చేశారో, ఎవరిని టార్గెట్ చేశారో అన్నీ చూస్తూ వచ్చాం. సరే, అయిపోయింది. ఆ తర్వాత చిరంజీవి గారికి పద్మభూషణ్ వచ్చినటువంటి సందర్భంలో ఆ ఫంక్షన్లో మాట్లాడుతూ చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి అని రాస్తాం మనం, అలాగే చిరంజీవి అని రాస్తాం పెళ్లి పత్రికలో, కానీ అక్కడ తీసుకెళ్ళి ముందు పూర్తిగా రాయకుండా ఈ సగం సగం చేస్తారేమిటో చీ లా సౌ లేదంటే చీ అని పెట్టి, చీ అంటే ఏంటో తెలుసా అంటే సూడు పొంది అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి, చిరంజీవి అని పూర్తిగా రాయంట్రా లేదంటే అర్థం మారిపోతుందంటూ అసందర్భంగా అక్కడ మాట్లాడి అదంతా అయిపోయింది. దాని తర్వాత వరుసగా చూస్తూనే ఉన్నాము నిన్న మొన్నటి వరకు కూడా ఏమయ్యాయి అనేది. ఇక కుటుంబంలో ఉన్నటువంటి గొడవలు ఈ గత 4-5 సంవత్సరాల్లో చూస్తే 3-4 సంవత్సరాల్లో, 4-5 సంవత్సరాలు కూడా కాదు, గత 3-4 సంవత్సరాల్లో ఉన్నటువంటి గొడవలు. విద్యా సంస్థలు స్థాపించాము, విద్యా సంస్థలో ఏం జరిగింది అంటే విద్యా సంస్థలకు సంబంధించి మనోజ్ చేసినటువంటి వ్యాఖ్యలు, విద్యా సంస్థల్లో పిల్లలకి చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి, క్యాంటీన్లో ఫుడ్ కూడా సరిగ్గా పెట్టట్లేదు, నిధులన్నీ కూడా సినిమా కోసం వాడేస్తున్నాడు విష్ణు అది ఇది అని చెప్పి మాట్లాడారు. ఇప్పటిదాకా దాని మీద ఎటువంటి స్పందన లేదు. ఆ తర్వాత ఇంకా ఆ రాజకీయం అంతా వేరు. ఇవన్నీ ఏం చేశాయంటే ఆయన చేసినటువంటి కొన్ని మంచి మంచి పాత్రల్ని, చక్కటి సినిమాల్ని, ఆయన నటనా వైదుష్యాన్ని, ఆయన డైలాగ్ డెలివరీని, ఆయన గాంభీర్యాన్ని, గొంతులో ఉండేటువంటి ఆ గాంభీర్యాన్ని, ఆ లాలిత్యాన్ని, వీటన్నిటినీ కూడా తొక్కేశాయి. వాస్తవం. ఈ ఘటనలు ఇప్పుడు పైన ఏవైతే మనం ఉదాహరించుకున్నామో, ఏవైతే ఆయన మాట్లాడారో అని అనుకున్నామో, ఇవన్నీ కూడా మోహన్ బాబు అనేటువంటి వ్యక్తిని ఒక చెడ్డ వ్యక్తిగా సమాజానికి నిలబెట్టేశాయి. స్వయంకృతాపరాధమే ఇది, ఖచ్చితంగా స్వయంకృతాపరాధమే, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు అనడానికి. ఆయనంతటా ఆయన చేసుకున్నటువంటిదే. ఎక్కడ ఎలా స్పందించాలి అనే దగ్గర ఫిల్టర్ లేకుండా, ఫిల్టర్ లేదు అంటే ఏదో మనసులో ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేస్తాను ఇది కాదు, ఫిల్టర్ లేకుండా అంటే ఏది మాట్లాడకూడదో అది మాట్లాడడం, ఇవన్నీ కూడా చేసి ఆయన చాలా ఇబ్బందులు తలెత్తుకున్నాయి ఆయనకి. ఒక పెదరాయుడు సినిమా, ఒక దేవత సినిమా, అల్లుడు గారు రాఘవేంద్రరావు గారిది, అంటే కమర్షియల్గా మేబీ డిఫరెన్సింగ్. తర్వాత ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకోవాలనుకుంటే సినిమాలు బాగా గుర్తొచ్చేటువంటివి చూస్తే పెదరాయుడులో ఆ క్యారెక్టరైజేషన్ రజనీకాంత్ గారిది, ఈంది డబుల్ యాక్షన్, ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే, ఆ తర్వాత అడవిలో అన్న సినిమా ఎంత చక్కగా ఉంటుంది. తర్వాత కలెక్టర్ గారు, కలెక్టర్ అంటే ఎలా ఉండాలి అనేటువంటి దానికి, ఏ రకంగా పనిచేయాలి అనే దానికి ఆ రోజుల్లోనే. తర్వాత వచ్చినటువంటి పోస్ట్ మ్యాన్ కావచ్చు, తర్వాత వచ్చినటువంటి ఇంకా చాలా మంచి సినిమాలు కూడా ఉన్నాయి ఆయన తీసినటువంటి సినిమాల్లో. సంగీత ప్రధానంగా తీసినటువంటి సినిమాలు కావచ్చు, సంగీతానికి పెద్దపీట వేసి చేసినటువంటివి కావచ్చు, ఇలా ఎన్నో ఎన్నో ఎన్నెన్నో సినిమాలు. చాలా మంచి ఒక గొప్ప నటుడని చెప్పచ్చు, 100% చెప్పచ్చు. కాంబినేషన్స్ చేసిన, సింగిల్గా చేసిన, విలన్గా చేసిన, కామెడీ చేసిన, లేదంటే ఒక క్యారెక్టర్ లాగా మౌల్డ్ అయినా అన్నిటికీ కూడా న్యాయం చేశారు, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. సో 50 ఏళ్ళు ఇండస్ట్రీలో ఉండడం అనేది అంత చిన్న విషయం కాదు, ఆషామాషి విషయం కాదు. కానీ అన్ఫార్చునేట్లీ చాలా ప్రయత్నాలు ఏంటంటే ఎందుకో తెలియకుండా తీసి ఫెయిల్ అయ్యి కొన్నింటిని అనవసరంగా చేతికెత్తుకొని లేనటువంటిది అన్న కానీ ఇంకా చెడ్డ పేరు తెచ్చుకున్నారేమో. అందుకే ఈరోజు ఇండస్ట్రీ కూడా 50 ఏళ్ళు పూర్తయింది మోహన్ బాబుకి సెలబ్రేట్ చేసుకుంటున్నారు అంటే ఎందుకని కాస్త సైలెంట్గా ఉంటుంది అంటే ఆయనంతటా ఆయన చేసుకున్నటువంటి విషయాలే తప్ప ఇంకోటి కానే కాదు. ఆయన ఎంత గొప్ప నటుడు అనేటువంటి దానికి ఈ సాక్ష్యాలు నేనేం మాట్లాడక్కర్లేదు, నా స్థాయి సరిపోదు, నా వయసు కూడా సరిపోదు. శ్రీరాములయ్య సినిమా ఈవెందో అదొక రాజకీయ కుటుంబానికి సంబంధించి వాళ్ళ చరిత్రకు సంబంధించినటువంటి సినిమా అయినా కానీ అందులో ఆయన నటన, హరికృష్ణ గారి నటన పోటాపోటీగా ఏ విధంగా చేశారు. అందులోనూ అసలు మోహన్ బాబుని ఇంకా చెప్పాలి అంటే ఆయన మొత్తం అన్ని సినిమాల్లో కూడా ఈ 50 ఏళ్ల సినిమాలు, 50 ఏళ్ల పాటు ఆయన చేసినటువంటి సినిమాలన్నింటిలోనూ కూడా అందంగా, చాలా అంటే చాలా అందంగా కనిపించినటువంటి ఒకే ఒక్క సినిమా నా దృష్టిలో శ్రీరాములయ్య. తర్వాత అన్నమయ్య సినిమాలో ఓ పక్కన కామెడీ చేస్తున్నట్టుగా ఉన్నా కానీ తిరుమల సాళవరాయల కింద ఆయన నటన, తర్వాత ఇంకా అనేకం పౌరాణికాలు తీసుకున్నా లేదంటే జానపదాలు తీసుకున్నా ఎందులో అయినా సరే బ్రహ్మ సినిమా ఎంత సటిల్డ్ ఉంటుంది యాక్టింగ్, అసలు అది అందులో అసలు ఉన్నాడా లేదా అన్నట్టుగా అసలు చాలా తక్కువగా మాట్లాడుతూ ఇలాంటి చెప్పుకుంటూ పోతే ఎన్నో మైలురాళ్ళు ఉన్నాయి. కానీ ఈరోజు ఏమైపోయిందంటే ఈ మైలురాళ్ళన్నింటినీ కూడా ఎస్ ఇది మోహన్ బాబు, డాక్టర్ మోహన్ బాబు మంచు అని చెప్పుకోవడానికి పైనిగో ఇందాక అనుకున్నాను చూసారా, ఇవన్నీ కూడా అడ్డొస్తున్నాయి. మీరు కూడా అనొచ్చు, ఏం పవన్ ఇవన్నీ ముందు చెప్పి తర్వాత చెప్పొచ్చు కదా అంటే, ముందు అది చెప్పేసామనుకోండి మొత్తం ఇలా ఎగిరిపోతుంది, తర్వాత హ్యాపీగా మాట్లాడుకోవచ్చు మిగతావన్నీ కూడా ఆ పర్టికులర్ పార్ట్ని. బట్ అన్ఫార్చునేట్లీ ఆయన 50 ఏళ్ల చరిత్రలో, ఆయన 50 ఏళ్ల సినీ చరిత్రలో మూడే మూడు, ఈ లెజెండరీ సెలబ్రిటీ అనేటువంటిది, తర్వాత రాజకీయాలు, సినిమా ఇండస్ట్రీలో ఆధిపత్యం అనేటువంటి ఒక పాయింట్లో చేయించినటువంటి వ్యాఖ్యలు కావచ్చు. ఇవి ప్రధానంగా అంటే అంటూ ఉంటారు. ఎంతవరకు వాస్తవం అనేది నాకు తెలియదు. చిరంజీవి గారిని పర్సనల్గా టార్గెట్ చేస్తాడు ఆయన, చిరంజీవి అంటే చాలా ఇష్టం ఉండదు అంటారు. కానీ అనేక సందర్భాల్లో చిరంజీవి గారు, మోహన్ బాబు గారు ఇద్దరు కూడా టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటూ ఉంటారు, వాళ్ళ మాటలు ఇలాగే ఉంటాయి. మోహన్ బాబుకి ముక్కు మీద కోపం ఎక్కువ అని చిరంజీవి గారు అంటే, చిరంజీవి నాకు మంచి మిత్రుడయ్యా అని చెప్పి ఆయన మాట్లాడతాడని ఇలాగ చాలామంది చెప్తారు. బట్ ఇప్పటికీ ఏం మాట్లాడడానికి లేదనుకోండి. సో 50 ఏళ్ల సినీ ప్రస్థానం అందరిలాగే ఆ రోజుల్లో ఉన్నటువంటి నటుల్లాగే మోహన్ బాబు గారిది కూడా 50 ఏళ్ల సినీ ప్రస్థానం ఇది జరుపుకుంటున్నందుకు నిజంగానే నిజంగానే మనస్ఫూర్తిగా ఆయనకు అభినందనలు తెలియజేసుకుంటే, అట్లీస్ట్ ఇప్పటి నుంచి ఆయన ఇక మంచి మంచి క్యారెక్టర్స్ చేస్తూ తనలో ఉన్నటువంటి నటనా వైదుష్యాన్ని ఇంకో 10 మందికి పంచుతూ ఇప్పుడు వచ్చేటువంటి తరం వాళ్ళకి డైలాగ్ డెలివరీ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా చాదస్తం అనేటువంటిది పక్కన పెట్టి ఇదిగో ఇలా చెయ్యాలి, ఇలా చేస్తే బాగుంటుందని చెప్పి ప్రతి ఒక్కటి ఆయన చెప్తూ ముందుకి ఆయన ప్రయాణం కొనసాగించాలని చెప్పి Bird Media మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి డాక్టర్ మంచు మోహన్ బాబు గారికి 50 ఏళ్ల సినీ ఇండస్ట్రీ ప్రస్థానానికి సంబంధించి శుభాకాంక్షలు. దీని మీద మీ అభినందనలు, శుభాకాంక్షలు, మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.